ఉత్తముడు పవిత్రుడు అన్నాను అన్నారు. ఆయన నమస్కారం చేస్తూ, మీ సన్నిధిలో కూర్చున్నప్పుడు ఎంతో ఆనందం కలిగింది. ముందు వచ్చి భయపడ్డాను, పీఠాధీశుల ముందుకు వస్తున్నాను, కానీ మీరు చూపించిన ఆ వాత్సల్యం, ఆ సత్యనిష్ట నాకు ఆనందం కలిగించే, నేను వెళ్ళొస్తాను, ఈసారి వచ్చినప్పుడు నా భార్యను కూడా ఆశీర్వచనాలు తీసుకొస్తాను అంటే మీకు ఘోష ఉంటుంది కదా అంటే, జగద్గురువులు తండ్రి వంటి వారు కనుక ఈ సన్నిధిలో ఘోష ఉండదండి అంటే సరే కుదిరినప్పుడు తీసుకురా అని చెప్పారు. దీన్ని బట్టి వారు ఉదారమైనటువంటి హృదయం మనకు తెలుస్తున్నది. ఇలాంటి ఎన్ని విషయంలోనండి ఇవి చెప్తూ ఉంటే కాలం సరిపోదు. నాకంటే బాగా చదివిన మహాత్ములు గుర్తుపెట్టుకుని చాలా చెప్పగలిగే వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ నా జన్మ పవిత్రం చేసుకోవడం, వాక్కును శుద్ధం చేసుకోవడం కోసం జగద్గురువుల అనుగ్రహంతో సమయ పరిమితిని దృష్టిలో పెట్టుకుని చెప్పుకోబోతున్నాం. మొత్తానికి జగద్గురువులు తాను ఎక్కువగా అంతర్ముఖులైనప్పటికీ కూడా అడపాదడపా బహిర్ముఖులై కూడా పీఠంలో చేయవలసిన అర్చనాదులు చేస్తున్నారు, సంభాషిస్తున్నారు, ఉపదేశములు ఇస్తున్నారు. ఇటు శ్రీ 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 అభినవ విద్యాతీర్థ స్వామి వారు కూడా చక్కగా నిర్వహణ చేస్తున్నారు. ఈ సమయంలో 60 సంవత్సరాలు వచ్చాయి చంద్రశేఖర భారతీ స్వామి వారికి. షష్ఠి పూర్తి సందర్భంగా పెద్ద ఉత్సవాలు చేస్తాం అంటూ అభినవ విద్యాతీర్థుల వారితో పాటు ఇతర శిష్యగణమంతా వచ్చి చెప్తే దానికి ఆ నిరుత్సాహపరిచారు. అవేవి వద్దు, ఆర్భాటాలు వద్దు అన్నారు. కానీ మేమందరం చేసుకోవడం అనుమతించండి, దయ చూపించండి అని వాళ్ళందరూ గట్టిగా ప్రార్థన చేస్తే, అయితే నా నిమిత్తంగా కాకుండా లోకక్షేమానికే ఏదైనా చేయండి, దానికోసం చేయండి. ఆ చేయాల్సింది కూడా ఏమిటి అంటే అతిరుద్ర మహాయాగం, సహస్ర చండీ హోమం, లోకక్షేమం కోసం చేయండి. అది కూడా నా పుట్టినరోజు నాడు మాత్రం కాకుండా తర్వాత చేయండి అన్నట్టు. అందుకే ఆ హోమములు అవన్నీ కూడా ఆర్భాటం లేకుండా చేయాలి, శాస్త్ర విధానం అనుసరించి చేయాలని శాసించారు. ఆ పుట్టినరోజు తిథి కాకుండా తర్వాత కొన్ని నెలల తర్వాత చేశారండి. చాలా పెద్ద ఎత్తున జరిగింది. 1953వ సంవత్సరంలో గొప్పగా జరిగింది సహస్ర చండీ యాగం. అప్పటికి ఇలాంటి ఆ యాగం జరిగి చాలా కాలమైంది. 150 సంవత్సరాల తర్వాత జరిగింది ఇలాంటి యాగం. అప్పుడెప్పుడో 150 ఏళ్ల క్రితం జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరిగింది 1953లో. చాలా విశేషమైనటువంటి యాగం, అది లోకక్షేమం కోసం. అప్పుడు మాట అన్నట్ట, ఆ చివరి రోజు వరుణుడు అనుగ్రహిస్తాడు పూర్ణాహుతి రోజున, అప్పుడు ఆ యాగం సంపూర్ణమవుతుందని తెలుస్తుంది అన్నారు. నిజంగా ఆ విధంగానే జరిగిందండి, అత్యద్భుతంగా జరిగింది. అప్పుడు అనేక మంది దర్శనానికి వచ్చారు. ఆ సమయంలో అప్పుడప్పుడు గురువు గారు వచ్చి అనుగ్రహించడం జరిగింది, కనబడ్డారు వారు. అది అంతేగాని నిరంతరం అక్కడ కూర్చోలేదు. అక్కడ కూర్చొని నిర్వహణకి ప్రధానమైన బాధ్యత వహించింది మాత్రం శ్రీ అభినవ విద్యాతీర్థ స్వామి వారి. అప్పుడప్పుడు చంద్రశేఖర భారతీ స్వామి వారు అనుగ్రహించారు. ఈ విధంగా ఆ హోమములు చాలా విశేషమైన క్రియ. ఆ తర్వాత జగద్గురువులు ఈ హోమ కార్యక్రమాల తర్వాత ఎక్కువగా బహిర్ముఖులై ప్రజలతో సంభాషిస్తూ ఆశీర్వచనాలు ఇచ్చేవారండి. ఆ సమయంలో భారత రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు శృంగేరికి యాత్ర చేసి జగద్గురువును ప్రణమిల్లి సుమారు ఒక గంట సేపు ఏకాంతంలో జగద్గురుతో సంస్కృతంలో సంభాషించారు. అమూల్యమైన జగద్గురువుల ఆశీస్సులు కూడా పొందారు. ఇలా జరుగుతున్నది. కొంచెం ఉత్సాహంగానే అన్ని కార్యక్రమాలు చూస్తున్నారు జగద్గురువులు. ఆ సమయంలో సరిగ్గా 1954వ సంవత్సరం వచ్చింది.
ఇంకా కొద్ది రోజుల్లో దేవీ నవరాత్రులు, జగద్గురువులు ఈ మధ్య కొంచెం బహిర్ముఖంగా ఉంటూ మమ్మల్ని అనుగ్రహిస్తున్నారు గనక, అంటే వాళ్ళ దృష్టి, భావన, బుద్ధి ఆత్మతో తాదాత్మ్యం చెందిన పీఠ మర్యాదలను అనుసరిస్తూ బహిర్ముఖ ప్రవృత్తిలో కూడా వారు ఉన్నారు. దాన్ని సంతోషిస్తున్నారు అందరూ. రానున్నటువంటి దేవీ నవరాత్రులు కూడా బాగా జరుగుతాయి అనుకుంటున్నారు. కానీ 1954 సంవత్సరం సెప్టెంబర్ 26వ తేదీ అండి, ఆదివారం, మహాలయ అమావాస్య. ఇప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో ఎప్పట్లాగా నిద్రలేచారు. ఇంకా అప్పటికి చీకటి ఉంది. తుంగా నది వైపు వెళుతున్నారు. ఆయన అనుసరిస్తూ వెనకాల పరిచారకు వెళుతున్నారు. ఆయన మహాబల భట్టర్ అనేటువంటి ఆయన మడిబట్టలు అవన్నీ పట్టుకుని వెనకాల వెళ్తున్నారు సంప్రదాయాలను అనుసరిస్తూ. ఈయన ముందు వెళుతున్నట్ట. ఆ వెళుతూ తిన్నగా తుంగా నది వైపు వెళ్తున్నారు. అయ్యా వేడి నీళ్ళు పెట్టాం, మీరు ఇక్కడ స్నానం చేయొచ్చు. ప్రస్తుతం తుంగ వర్షాల వల్ల బాగా పొంగి ఉందండి. వర్షాకాలంలో తుంగభద్ర సముత్తుంగ తరంగాలతో ఉంటుందిట. అందుకే ఇప్పుడు మీరు అటు వెళ్ళొద్దండి అంటే నాకు తెలిసిన ఆయన, నేను ఇప్పుడు వెళుతున్నాను అటే నాకు అని బయలుదేరట. వెనకాల వెళ్తున్నాడు ఆయన. అప్పుడు ఒక్కసారి శారదాంబకు నమస్కారం చేసుకున్నారు ఆయన. దిగుతూ ఉంటే చాలా లోతుగా ఉందని నాకు తెలుసు అని చెప్తూ ఆ నీటిలో మునిగి మళ్ళీ లేచి ప్రాణాయామం చేస్తూ ఏమి సంకల్పించుకున్నారో గాని కొంతసేపటికల్లా ప్రవాహంతో ఆయన శరీరం కదిలిందిట. వెంటనే పట్టుకోవడానికి ఈ మహాబలభట్టను వెళ్ళి ఆయన పట్టుకున్నాడు. కానీ అప్పటికే ఆయన ప్రవాహం కొట్టుకుపోతుంటే ఆయన నిగ్రహించి ఆ ప్రవాహం తట్టుకునే శక్తి భట్టరికి లేకపోయింది. గట్టిగా అరిచాడు. అప్పుడు ఒడ్డునున్న ఒక ఆయన వెంటనే దుమికి వీళ్ళిద్దరిని బయటకు తెచ్చారండి. అప్పటికే స్పృహ కోల్పోయాడు భట్టరు. ఆయన ప్రథమ చికిత్స చేయగానే ఆయన మళ్ళీ తేరుకున్నాడు. గురువు గారికి ఆ ప్రథమ చికిత్స చేస్తే ఆయన తేరుకోలేదు. ఎందుకంటే ఇతడు కాస్త నీరు మింగాడు, ఆయన నీరు కూడా మింగలేదు. తెలుసుకోవాల్సింది, నీరు లోపలికి వెళ్ళలేదు అంటే ఆయన ప్రాణాయామం చేసి తాను బ్రహ్మరంధ్రం ద్వారా శరీరాన్ని త్యాగం చేశారు ఇక్కడ. అంటే ఇది ప్రమాదవశాత్తు జరగలేదు, తాను స్వచ్ఛందముగా గ్రహించి ఇప్పుడు శరీర హేతువైన కర్మ క్షయమైందని గ్రహించి శరీర త్యాగ సమయమైందని గ్రహించారు. ఒక జడభరతుడు, వృషభయోగీంద్రుడు భాగవతంలో కనబడతారు ఈ విధంగా. ఎందుకంటే సిద్ధ పురుషులు, మహాత్ములు, అవధూతలు ఈ విధంగా శరీర త్యాగం చేస్తారండి. చిత్రం ఏంటంటే ఆ శరీరం వాళ్ళు పట్టుకొచ్చినప్పుడు ఎలా ఉందంటే పద్మాసనంలో ఉన్నది. ఆ ప్రాణాయామం ద్వారా ఆయన స్థితి. అందుకే ఆయన నీటిలో మునిగి శ్వాస ఆడక నీరు ముంగినట్ల శరీరం లేదు. ఆయన స్వచ్ఛందంగా శరీరాన్ని అలా త్యజించారు. ఇక్కడ యోగేనాంతే తనుత్యజాం అని చెప్పినట్లుగా ఆ విధంగా దేహత్యాగం చేశారు జగద్గురు శ్రీ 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 చంద్రశేఖర భారతీ స్వామి వారు. అప్పుడు వారు భౌతిక శరీరానికి సమాధి చేయడం జరిగినది. ఆ దివ్యమైన అధిష్టానాన్ని మనం నమస్కారం చేసుకుందాం. జగద్గురుల యొక్క దివ్య చరిత్రను చెప్పుకుని మనం ధన్యులమయ్యాం. ఎన్నో విషయములు ఉన్నప్పటికీ ఈ 2 రోజులు ముఖ్యమైన కొన్ని అంశములు చెప్పుకుని తరించాం. వారి యొక్క కరకమల సంజాతుడు శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారికి నమస్కరించుకుందాం. వారి అనుగ్రహంతో మనకు లభించి ప్రస్తుతం మనం అనుగ్రహిస్తున్న శ్రీ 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 జగద్గురు భారతీతీర్థ మహాస్వామి వారికి, అదేవిధంగా శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి నమస్కరిస్తూ ఇందులో ప్రతి వారికి గొప్ప గొప్ప చరిత్రలు ఉన్నాయని మనం చెప్పుకుంటున్నాం. జగద్గురు భారతీ తీర్థ స్వామి వారి యొక్క జీవితంలో ఎన్నెన్నో అద్భుతాలు ఉన్నాయి. అంతేకాదు, వారు మూర్తీభవించిన బ్రహ్మ విద్య, అంత శాస్త్ర పండితులు భూమి యందు అరుదండి. అలాంటి మహాత్ములు, అంత విద్య కలిగి అపారమైన కారుణ్యం ఉన్నది అటువంటి శారదామూర్తులు. అలాంటి భారతీ మహాస్వామి రచించిన వాంగ్మయం కూడా అధ్యయనం చేయవలసింది. ఆ ఒక్క మాటతో ప్రస్తుతం ఈ ప్రవచనానికి స్వస్తి చెప్తూ, గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా. మొత్తం ఆ శ్లోకాలు వ్యాఖ్యానించుకోవడం ప్రస్తుతానికి కుదరట్లేదు, కానీ అందులో గొప్ప మాట చెప్పారు నారాయణ దివ్యనామాలు చెప్తూ, మమ పాపమపాకురు మమ తాపమపాకురు. చాలండి, పాపం తాపం పోతే మోక్షం, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. తాపం పోతే మోక్షమే, శాంతి శాంతి శాంతి, అది స్థితి. ఆ తాపం పోవాలని ముందు పాపం పోవాలి. కనుక భగవంతుని ప్రార్థించాల్సింది రెండే, మమ పాపమపాకురు మమ తాపమపాకురు. పాపతాపాలకు అతీతులైనటువంటి వారు, ఏ పాపము ఏ తాపము లేనటువంటి శుద్ధ జ్ఞాన స్వరూపులైన జగద్గురువులు ఈ రచన మన కోసం రచించారు. మొత్తం ప్రపంచమంతా ఇప్పుడు ఆ పరాశక్తిని ఇదే ప్రార్థన చేయాలి. అందుకే దుఃఖాలకి రుగ్మతలకి కారణమైన పాపం, పాపం వల్ల వచ్చిన తాపం తొలగించి ఆ నారాయణుని అనుగ్రహించాలి. జగద్గురువుల మాటలతోనే నారాయణార్పణం చేసుకుంటూ, జయతు జయతు నిత్యం చంద్రమౌళిర్మహేశో, జయతు జయతు నిత్యం శారదాభీష్టదాత్రి, జయతు జయతు నిత్యం శంకరో దేశికేంద్రో, జయతు జయతు నిత్యం చంద్రచూడో గురుర్నహ. శ్రీ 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 చంద్రశేఖర భారతి మహాస్వామి వారి పాదపద్మాలకు ప్రణమిల్లుతూ ఈ 2 రోజుల కార్యక్రమాన్ని ముగించబోయే ముందు కొన్ని ముఖ్య విషయాలు ఏమిటి అంటే, మొత్తం ఇది 10వ ప్రవచనం. మహాత్ముల జీవిత సందేశాలు వారాంతములందు ఇస్తూ ఉన్నటువంటి ప్రవచనాల్లో ఇది 10వది. అంటే ఇప్పుడు అనుకున్న గుచ్చం మనం పూర్తి చేసుకున్న ఒక బంచ్. మళ్ళీ కావాలని చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళ శ్రద్ధ.